Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఇదైతే ramaneswaram పార్ట్ త్రీ వీడియో అనమాట. ఎవరైనా part one video, part two video చూడకుంటే ముందు వెళ్ళి part one, part two, two videos అయితే చూసేయండి. ఆ తర్వాత పార్ట్ త్రీ అయితే మొత్తం కంప్లీట్గా చూసేయండి. మీ కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Subscribe to MEM FAMOUS channel. So part three వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే మేము అక్కడ సాయిబాబా గురించి అన్ని కట్టెలు ఇట్లా పట్టుకొని ప్రదక్షిణలు చేసినాం కదా, తర్వాత ఇటు సైడ్ అనమాట. చూసినారా, చెట్టు కింద మొత్తం లింగాలు, శివలింగాలు ఉన్నాయి. ఇట్లా ఒక గార్డెన్లా ఉంది బయట. ఇక్కడ శివలింగాలు ఇంకా బుద్ధుడు, శివలింగాలు ఇంకా బుద్ధుడు, అట్లా రౌండ్గా మధ్యలో చెట్టు, రౌండ్గా శివలింగాలు ఉన్నాయి, మధ్యలో చెట్టు. ఎంత బాగుంది కదా. ఇదంతా ఒక లైన్ మొత్తం ఇలానే ఉన్నాయి. నెక్స్ట్ మనమైతే ఇప్పుడు చూసేది జ్యోతిర్లింగాలు అనమాట. ఈ జ్యోతిర్లింగాలు ఏంటంటే ట్వెల్వ్ ఉంటాయి మనకి. సో జ్యోతిర్లింగాల నేమ్స్ ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసమని నేను చెప్తున్నాను. సోమనాథ్ లింగం, మల్లికార్జున లింగం, మహాకాళేశ్వర్ లింగం, ఓంకారేశ్వర్ లింగం, వైద్యనాథ్ లింగం, బింబాశంకర్ భీమశంకర్ లింగం, రామేశ్వర్ లింగం, నాగేశ్వర్ లింగం, కాశీ విశ్వనాథ్, త్రియంబకేశ్వర్ లింగం, కేదార్నాథ్, గ్రీష్ణేశ్వర్ లింగం. సో ఇవైతే మనకు పన్నెండు జ్యోతిర్లింగాలు అనమాట. ఇక్కడ ముందు చూసుకోండి మీరు, మంచి ఒక్కొక్కటి అర్థమైపోతుంది. కేదార్నాథ్ అని, త్రయంబకేశ్వర్ అని, అన్ని లింగాలు అయితే మనకు మంచి చూపించిన మీకు ఇంతకు ముందే. సో మనకి ఇక్కడ ఎక్కడ చూసినా ఇంకా లింగాలు ఉంటాయి. మళ్ళీ మధ్యలో సాయిబాబా అని చెప్పిన కదా, అట్లా సాయిబాబా కూడా ఉన్నాడు అనమాట ప్రతి దగ్గర. ఇక్కడ పక్కన ఇవి జ్యోతిర్లింగాలు, నేను చెప్పిన కదా ట్వెల్వ్ అని చెప్పేసి. సో అటు పక్కన జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ లింగాలకు కూడా కొన్ని నేమ్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం వెళ్ళేది జలలింగాలు అనమాట. సో మేము అటు సైడ్ అయితే వెళ్ళలేము, I mean కొంచెం సైడ్ ఇక్కడ నుంచి చూసేసి వచ్చినాం అనమాట. ఈ జలలింగాలు అంటే ఏంటి అంటే మనకు శివుడు లింగాలు ఇంకా వాటర్లోనే ఉంటాయి అన్నమాట. సో దానికి కూడా సెపరేట్ టికెట్ అనేది ఉంది. నేను చెప్పాను కదా అక్కడికే చాలా లేట్ అయిపోయింది, ఎండ కొట్టిందని చెప్పేసి. సో ఇటు సైడే మేము ఎక్కువ వెళ్ళలేమన్నమాట. I mean దగ్గర దాకా వెళ్ళినాము, అటు సైడ్ వెళ్తే మాత్రం మనకు క్లారిటీగా కనిపించేది అనమాట. సో అటు సైడ్ వెళ్ళ వెళ్ళాక నేను వీడియో మాత్రం ఇక్కడ బయట నుంచి తీసేసుకున్నా. సో జలలింగాలు అంటే చూడండి ఇట్లా వాటర్లో ఉంటాయి, ఎంత బాగుంది కదా. మనకి మధ్యలో పెద్ద లింగం ఉంది, ఆ లింగం చుట్టూరే శివుడు ఉన్నాడు అనమాట. నాలుగు సైడ్లు శివుడు ఉంటాడు, మధ్యలో ఇట్లా మనకి చిన్న చిన్న లింగాలు అయితే ఉంటాయి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా శివరాత్రి రోజు అయితే చాలా అంటే చాలా పెద్ద పెద్ద శివలింగాలు పెడతారంట, మేము ప్రతిష్ఠిస్తారంట. సో మంచి అభిషేకాలు కూడా జరుగుతాయి అన్నమాట ఆ రోజు, శివరాత్రి రోజు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, ఫాస్టింగ్ ఉంటారు కదా చాలామంది అయితే. సో చాలా మంచి జరుగుతుంది అక్కడికి వెళ్తే. నేను ఇక్కడ నుంచి అయితే ఎంత వీడియో కన్ I mean video ఎంత తీయాలనుకుంటున్నా అంత తీసేసిన, నాకు కనిపించింది.
బట్ బాగుంది తెలుసా, అటు సైడ్ కూడా శివలింగాలు జల జల I mean వాటర్లో ఉంటాయి కదా, మంచిగా ఉందన్నమాట ప్లేస్. వాళ్ళు అక్కడ ఏంది వాటర్లో ఉంటాయి కాబట్టి ఇంకా ఫౌంటైన్ లాగా వాటర్ ఇట్లా పడుతూనే ఉంటాయి అన్నమాట, ఇట్లా అభిషేకం చేసినట్టు మంచిగా ఇట్లా ఎప్పటికీ వాటర్ ఆన్ చేస్తూనే ఉంటారంట. దాంట్లో వాటర్ ఇట్లా ఎప్పటికీ వాటి మీద లింగాల మీద పడుతూనే ఉంటాయి అన్నమాట. మంచిగా ఉంది అట్లా కూడా. సో చూసారా ఎంత పెద్దగా ఉందో, నేను చెప్పిన టూ హండ్రెడ్ ఎకర్స్ అని. సో ఇక్కడ ఏంటంటే కళ్యాణ మండపం కూడా ఉందన్నమాట. ఆ బోర్డు అనేది కళ్యాణ మండపమే అనమాట. ఎవరైనా పెళ్ళిళ్ళు కూడా చేయాలనుకుంటే ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారంట. ఇది పార్వతీ పరమేశ్వర దర్బార్ అని ఉంది ఇటు సైడ్ లోపల. ఇంకా మేము అటు సైడ్ ఏం వెళ్ళలేము. సో ఇక్కడ నుంచి ఇటు నడుచుకుంటూ బయటకు వచ్చేసినాము. శ్రీ ramana sai దర్బార్ ఇది. షిరిడి సాయి శతాబ్ది ఆరాధన గురు మహాసేవ సిద్ధగురు శ్రీ ramanananda maharshi వారిచే షిరిడి సాయినాథుని పేరుపై ఈ గుడి అయితే కట్టించారనమాట. ఇట్లా చూసినారా ఎంత పెద్దగా ఉందో శివుడు లింగం. ఆ కింద ఇంకో లింగం, ఈ చుట్టుపక్కల చూసుకున్న లింగాలే, మళ్ళీ మన మధ్యలో శివుడు. నాకైతే బాగా నచ్చింది టెంపుల్ అయితే. సో ఇక్కడ వరకైతే లాస్ట్ ఇంకా గుడి, ఇంకా లోపల ఇంకా పెద్దగా ఉంది. I mean ఇంకా అటు లాస్ట్కి మేము వెళ్ళలేమన్నమాట. సో అక్కడ ఇంకా శివలింగాలు ప్రతిష్ఠిస్తూనే ఉన్నారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ మొత్తం వీడియో అనేది తీసుకొస్తాను మీకు. ఇదైతే ఇంకా మనం అవుట్ సైడ్ వచ్చేసినాం బయటికి. ఆ లాస్ట్కి స్టార్ట్ చేస్తే ఈ లాస్ట్కి ఎండ్ అయిపోయింది అనమాట టెంపుల్. సో ఎవరైనా వీడియోస్ చూడని వాళ్ళంటే పార్ట్ వన్ వీడియో చూడండి, పార్ట్ టూ తర్వాత పార్ట్ త్రీ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే మీకు గుడి గురించి మంచిగా అర్థమవుతుంది. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Subscribe to MEM FAMOUS channel. Thank you for watching my video.